మన సీరియల్స్ని లైక్ చేసి ఆదరిస్తున్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ఈ ఎపిసోడ్ని కూడా లైక్ చేసి ఆదరిస్తారని కోరుకుంటూ వసుధ 24వ భాగం. కమల గారు నాకు నిద్ర వస్తుంది, నువ్వు వెళ్ళి పడుకో అనగానే తన గదిలోకి వచ్చి పడుకున్న వసుధకి ఎంతకీ నిద్ర పట్టకపోవటంతో ఏదో ఎడతెరిపి లేని ఆలోచనల జడివానలో తడిసి ముద్దై ఇక నేను ఆలోచించలేను అనే అలసటతో నిద్రలోకి జారుకుంది. రోజులు వేగంగా గడుస్తున్నాయి. చూస్తుండగానే నిషి ఇంటర్ పూర్తి చేసుకుని డిగ్రీలోకి అడుగుపెట్టింది. నిశాంత్ ఇంటర్ రెండవ సంవత్సరంలోకి వచ్చాడు. సాగర్ మాత్రం యథాప్రకారం ఇంట్లోని విషయాలు, పిల్లల బాధ్యతలతో తనకెలాంటి సంబంధం లేదు అన్నట్లుగానే అంటీ ముట్టనట్టు వ్యవహరిస్తున్నాడు. పిల్లల చదువులు పెరిగే కొద్దీ వసుధపై ఆర్థిక భారం, ఒత్తిడి పెరిగిపోయింది. ఆఫీసులో పనిచేస్తూనే ఇంటి దగ్గర ట్యూషన్స్ కూడా చెప్పటం మొదలుపెట్టింది. దాంతోపాటు ఎప్పుడో స్కూల్లో పనిచేసినప్పుడు వేసవి సెలవుల్లో తాను నేర్చుకున్న బ్యూటీషియన్ కోర్సు ఇప్పుడు ఉపయోగించుకుని పెళ్లిళ్లకు, ఫంక్షన్స్కు ఎవరికైనా ఫేషియల్స్, మేకప్ లాంటివి కావాలంటే ఆర్డర్ తీసుకుని ఉదయం సాయంత్రం ఆఫీస్ అయిపోయాక చేయటం మొదలుపెట్టింది. తల్లి ట్యూషన్లో నిషి, నిశాంత్ కూడా హెల్ప్ చేస్తున్నారు. రోజులు గడుస్తున్నాయి. వసుధ తన పని తాను అన్నట్టుగా ఉంది. ఇంట్లో పనులు, అత్తగారి సేవ, ఆఫీస్ వర్కు, పిల్లలే తన ప్రపంచంగా మార్చుకుంది. ఒకరోజు వసుధ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి వసుధ చిన్నత్తగారు ఇంట్లో ఉన్నారు. ఆవిడను చూసిన వసుధ బాగున్నారా అత్తయ్య అంటూ కాళ్ళకు నమస్కరించి ఆవిడ వసుధ తనకి ఇస్తున్న గౌరవానికి పొంగిపోయి చల్లగా ఉండు తల్లి అంటూ వసుధను పైకి లేపి నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అంటూ ఆప్యాయంగా కౌగిలించుకుంది. నాకేంటత్తయ్య బాగున్నాను అంటూ మీరు అత్తయ్య గదిలోకి వెళ్ళి కూర్చోండి, నేను కాసేపట్లో వస్తాను అంటూ లోపలికి వెళ్ళింది. వసుధ చిన్నత్తగారైన విమల కమల గదిలోకి వెళ్ళి కమలతో కబుర్లో పడింది. వీళ్ళిద్దరూ కబుర్లలో మునిగి తేలుతుంటే లోపలికి వెళ్ళిన వసుధ కమలకి జ్యూసు, విమలకి స్నాక్స్, ఇంకా కాఫీ తీసుకొచ్చింది. విమల గారి పక్కన కూర్చుంటూ ఇప్పుడు చెప్పండి అత్తయ్య, చాలా రోజులకు వచ్చారు, ఇంట్లో అంతా కులాసాయేనా, ఏదైనా విశేషమా అంటూ కుశల ప్రశ్నలు వేసింది వసుధ. వసుధ ప్రశ్నలన్నింటికీ నవ్వుతూ ఆపవే తల్లి, ఓసారి వరుస పెట్టి అడిగితే ఎలా చెప్పేది, కొంచెం గ్యాప్ ఇవ్వవే బాబు అన్నారు విమలగారు. అయ్యో అత్తయ్య సారీ, ఇప్పుడు చెప్పండి అంది వసుధ. వసుధ మాటలకి నవ్వుతూ పిచ్చి తల్లి, చిన్న విషయానికి సారీ ఎందుకు లేవే, ఇంట్లో అందరూ బాగానే ఉన్నారు. మీ పెద్ద బావ శేఖర్ పెద్ద కొడుకు భరత్ పెళ్లి కుదిరింది, ఆ విషయం చెప్పటానికే వచ్చానే అంది విమల. ఓహ్ అవునా అత్తయ్య గారు, చాలా మంచి వార్త చెప్పారు. అమ్మాయి ఎంతవరకు చదువుకుంది, ఏం చేస్తుంది, కట్న కానుకల వంటి విషయాలు అన్నీ అడిగి తెలుసుకుంది వసుధ. వసుధ అడిగిన అన్ని విషయాలకు సమాధానం చెప్పిన విమల, రేపు ఆదివారం ఎంగేజ్మెంట్ ఉంది తల్లి, ఇంట్లో అందరికీ చెప్పాను, నీకు కూడా చెప్తున్నాను, పిల్లల్ని తీసుకుని రావాలి సరేనా అంది. అలాగే అత్తయ్య, తప్పకుండా వస్తాం అందరము అంది వసుధ. సంతోషం తల్లి, మరి నేను ఇక బయలుదేరుతాను అంటూ లేచారు విమల గారు. ఇప్పుడేనా అత్తయ్య, ఉండండి వంట చేస్తాను, భోంచేసి వెళ్ళండి అంటూ విమల గారు ఎంత చెప్పినా వినకుండా వంటగదిలోకి వెళ్ళి వంట చేసి విమల గారికి భోజనం పెట్టి పంపేసింది వసుధ. విమల గారు వెళ్ళిన తరువాత వసుధ పిల్లలకి కూడా భోజనం పెట్టి తను భోజనం చేసి గదిలోకి వెళ్ళింది. గదిలోకి వెళ్ళగానే నిషి, అమ్మా మనం చిన్న నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామా భరత్ అన్నయ్య పెళ్ళికి అంటూ గోల మొదలెట్టింది. అబ్బా అప్పుడే అల్లరి మొదలు పెట్టావా తల్లి, సరే ముందైతే సండే రోజు ఎంగేజ్మెంట్కి వెళ్దాం అంది. నోమా నేను రాను ఎంగేజ్మెంట్కి, నాకు ప్రాజెక్ట్ వర్క్ ఉంది, నువ్వు తమ్ముడు వెళ్ళిరండి అంది నిషి. నో నిషి, నిన్ను ఒక్కదాన్ని వదిలి ఎలా వెళ్తాను, అయితే నిశాంత్ని కూడా ఇంట్లోనే వదిలేసి నేను మాత్రం వెళ్ళి వస్తాను అంది వసు. సరే అమ్మా నీ ఇష్టం, నీకు నచ్చినట్లు చేద్దాం. కానీ అమ్మా ఇంతకీ పెళ్ళి ఉంది కదా, పెళ్ళికి నేను ఏ డ్రెస్ వేసుకోవాలి అని అడిగింది నిషి. దానికి వసుధ నవ్వి, ఎలుక పిల్లకి ఏం వేసినా అందంగానే ఉంటుంది అంది. ఓయ్ నువ్వు నన్ను ఆట పట్టిస్తున్నావా అంటూ అలిగింది నిషి. నిశాంత్ మధ్యలో అందుకుని, అవును కదా వసు, ఎలుకని ఎలక అంటే కోపం ఎందుకో అన్నాడు. వసు నిశాంత్ మాటలకి నిషి అలిగి వెళ్ళి బాల్కనీలో నిలబడింది. నిషి పక్కగా వెళ్ళి నిలబడిన వసు, అమ్మో మా ఎలక పిల్లకి కోపం వచ్చిందే అంది. పిచ్చి కోపంతో వసు వైపు తిరిగి, అమ్మా ఇంకోసారి ఎలక పిల్ల అన్నావనుకో చూడు అంది నిషి వేలు చూపిస్తూ బెదిరిస్తూ. అమ్మో ఇదంతా అలకా కోపమా అంది వసు. రెండు అంటూ మూతి తిప్పుకుంది నిషి. చాలే అలిగింది, కానీ ఏంటి డ్రెస్ కావాలా ఇప్పుడు నీకు అంది వసు. వద్దులేమ్మా, ఉన్న వాటిలో ఏదో ఒకటి వేసుకుంటాను అంది నిషి. అయ్యో అవునా, ఆల్రెడీ నీకోసం నేను డ్రెస్ స్టిచ్చింగ్ చేయిస్తున్నాను, నువ్వు వేసుకోవా మరి అంది. నిజంగానా అమ్మా అంది నిషి మెరిసే కళ్ళతో. నిజంగా నిజం బంగారు తల్లి, పెళ్లి గురించి గత 2-3 మంత్స్ నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నారు కదా, ఎప్పుడు పెళ్లి ఫిక్స్ అవుతుందో తెలియదు అని ముందే తీసి పెట్టాను, టైలర్ దగ్గర ఉన్నాయి అంది వసు. Thank you అమ్మా అంటూ వసుని హగ్ చేసుకుంది నిషి. మరి కోపం పోయినట్టేనా మా ఎలుక పిల్లకి అంది వసు. అమ్మా మళ్ళీనా అంటూ నవ్వింది నిషి. అమ్మ అక్కకైతే కొన్నావు మరి నాకు అంటూ వచ్చాడు నిశాంత్. నా చిట్టి కన్నయ్యకి లేకుండానా, నీకు కూడా కొనిపెడతాను అన్నది వసు. మా వసు బంగారం, సో స్వీట్ అంటూ వసుధని ముద్దు పెట్టుకున్నాడు నిశాంత్. ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ అలాగే బాల్కనీలో పిల్లలిద్దరూ తల్లి కాళ్లపై నిద్రపోయారు. ఇద్దరిని మెల్లగా లేపి గదిలోకి తీసుకెళ్ళింది వసుధ. వాళ్ళని పడుకోబెట్టి బ్యాంకులో ఎంత అమౌంట్ ఉందో చెక్ చేసుకుంది. ఇప్పటికైతే సరిపోతాయి, ఇంకాస్త డబ్బు ఉంటే బాగుండు అనుకుంది. సాలరీ త్వరగా పడితే నిశాంత్కి షూ కూడా కొనిపెట్టొచ్చు అనుకుని పడుకుంది వసుధ. పిల్లల్ని పడుకోబెట్టి వసుధ కూడా పడుకున్న తర్వాత సాగర్ వచ్చాడు. సాగర్ వచ్చిన అలికిడికి నిద్రలేచిన వసుధ చిన్నత్తగారు వచ్చి వెళ్ళిన సంగతి, అలాగే భరత్ పెళ్లి సంగతి చెప్పింది. వసుధ మాటలు విన్న సాగర్, ఓ అలాగా, ఇంతకీ పెళ్ళెప్పుడు అన్నాడు. పెళ్ళి వచ్చే నెల 2వ తేదట, ఈ ఆదివారం ఎంగేజ్మెంట్ అట, అందరినీ రమ్మని చెప్పారు అత్తయ్య. అలాగే మీకు బావగారితో ఫోన్ చేయిస్తా అన్నారు అంది వసుధ. ఓ అలాగే మంచిది అంటూ పడుకున్నాడు సాగర్. అదేంటి అలా పడుకున్నావు, నేను ఇక్కడ మాట్లాడుతున్నాగా అంది వసుధ. అబ్బా ఏంటి నీ గోల వసు, ప్రశాంతంగా పడుకోనివ్వవా అంటూ చిరాకు పడుతూ ఏంటో చెప్పు అంటూ లేచి కూర్చున్నాడు సాగర్. సాగర్ మాటలకు వసుధ కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే వాటి బలవంతంగా ఆపేసి, ఏం లేదు, మరి పెళ్ళి అంటున్నారు, భరత్కి ఏదైనా పెట్టాలి కదా, దాని గురించి అడుగుదామని అంది. ఏముంది, వాడికో 5,000 ఇస్తాను, బట్టలు తెచ్చుకుంటాడు, పెళ్లి కొడుకుని చెయ్యి అన్నాడు సాగర్. అదేంటి, వాడికి ఒక్కడికే ఎలా పెడతారు, బావగారికి అక్కకి కూడా పెట్టాలి కదా అంది వసుధ. అలాగే నిషి పెళ్ళికొస్తుంది, ఇవాళ మనం వాళ్ళకి ఏదైనా పెడితే రేపు వాళ్ళు కూడా అలాగే ఆలోచిస్తారు కదా, బంగారం ఏదైనా పెడితే బాగుంటుంది, ఆలోచించు అంది వసుధ. నాకు అవన్నీ చెప్పకు వసు, నేను 5,000 ఇస్తాను, నువ్వేమైనా చేసుకో అంతే అన్నాడు సాగర్. సాగర్ తత్వం తెలిసి ఇక ఆ విషయం వదిలేసి, మరి పిల్లలకి బట్టలు కావాలి కదా, నిశాంత్కి అసలే మంచి డ్రెస్సులు లేవు అంది వసుధ. అబ్బా ఏంటి వసు, పడుకోనివ్వకుండా నసపెడుతున్నావు, ఉన్న బట్టలే వేసుకోమను, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, నన్ను ఊరికే విసిగించకు అని దుప్పటి ముసుగేశాడు సాగర్. సాగర్ పడుకున్న తర్వాత అతని తత్వం గురించి తెలిసిన వసుధ చేసేదేమీ లేక బాల్కనీలోకి వెళ్ళి చైర్లో కూర్చుని ఆలోచించసాగింది. ఏంటి ఈ మనిషి, కట్టుకున్న భార్యని అయినా ఉంచుకున్న దాని మోజులో పడి నన్ను పట్టించుకోవట్లేదు. సరే అన్నీ సర్దుకుపోతున్నా, పిల్లల గురించి ఆలోచన ఉండాలిగా, మరీ కన్నబిడ్డల విషయంలో కూడా బాధ్యత లేదా ఈయనకి? దేవుడా, ఎటు వెళ్తుంది నా జీవితం? తెలివి, చదువు, సంస్కారం, ఎదుటి వ్యక్తిని ప్రేమించే మనసు అన్నీ ఇచ్చావు, కానీ నన్ను ప్రేమించే తోడు నాకెందుకు ఇవ్వలేదు అని బాధపడుతూ నందుని తలుచుకుని, ఎక్కడున్నావు నందు, నాకిక్కడేం అర్థం కావట్లేదురా, రోజు రోజుకి సమస్యలు పెరుగుతున్నాయి, అలాగే నా ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. నాకేమైనా పర్వాలేదు, పిల్లల గురించి బాధ లేదురా, వాళ్ళని చూసుకోవటానికి నువ్వు ఉన్నావు, కానీ నాకేదైనా జరిగితే నువ్వేమైపోతావో అనేదే నా భయం నందు అని కుమిలిపోసాగింది వసుధ. ఇక్కడ వసు ఏడుస్తుంటే అక్కడ ఆఫీస్ పనిలో ఉన్న నందు మనసు బాధతో మెలితిప్పినట్లుగా అనిపించింది. నందు గుండెలపై చెయ్యి వేసుకుని, వసు నువ్వు బాగానే ఉన్నావుగా, నీకేం కాలేదుగా అనుకున్నాడు. నందు మాటలు వినిపించినట్లుగా ఉలిక్కిపడి లేచిన వసుధ కన్నీళ్లు తుడుచుకుని లోపలికి వెళ్ళి పడుకుంది. అక్కడ నందు మనసు కాస్త కుదుట పడ్డాక రుద్రకి ఫోన్ చేశాడు. అర్ధరాత్రి ఫోన్ మోగేసరికి మంచి నిద్రలో ఉన్న రుద్ర చిరాగ్గా ఫోన్ తీసి, హలో, ఎవరు ఈ టైంలో అన్నాడు. రేయ్ బామర్ది, కాస్త నిద్రమత్తు వదలరా స్వామి అన్నాడు నందు. రే బావా నువ్వా, ఏంటి ఈ టైంలో అన్నాడు నిద్రమత్తు వదిలిపోగా. ఏం లేదురా, వసు బాగానే ఉందా అన్నాడు నందు. నందు మాటలకు రుద్ర, బాగానే ఉంది బావా, ఏమైంది అన్నాడు. లేదురా, అది ఎందుకో బాధపడుతుందిరా, ఇక్కడ నా మనసుకు తెలుస్తుంది అన్నాడు. నందు బాధ అర్థమైన రుద్ర, సరే బావా, నేను రేపు ఆ రాక్షసితో మాట్లాడుతాను, నువ్వు బాధపడకు అన్నాడు. అలాగే మాట్లాడు, మాట్లాడాక నాకు కాల్ చెయ్యి సరేనా, ఉంటాను మరి, పిల్లలు జాగ్రత్త అంటూ కాల్ కట్ చేశాడు నందు.
నందు కాల్ కట్ చేశాక బెడ్ పై నుండి లేచిన రుద్ర బాల్కనీలోకి వెళ్ళాడు. ఎంత ప్రేమ బావా నీకు వసు అంటే, కానీ ఆ రాక్షసే నీ ప్రేమ అర్థం చేసుకోవట్లేదు అని ఆలోచించసాగాడు రుద్ర. బాల్కనీలో నిలబడ్డ రుద్రని చూసిన వాసు, ఏరా నిద్ర పట్టలేదా అంటూ రుద్ర దగ్గరికి వచ్చాడు. లేదన్నయ్యా, పడుకున్నాను, కానీ నందు ఫోన్ చేశాడు, అందుకే లేచాను. మరి నువ్వేంటన్నయ్యా ఈ టైంలో ఇలా వచ్చావు, నిద్ర పట్టలేదా? వదిన ఏది, పడుకుందా అన్నాడు రుద్ర. జాను పడుకుందిరా, మనసెందుకో బాగోలేదు అన్నాడు వాసు. నీకు కూడా ఆ రాక్షసి దిగులేనా? ఇప్పుడే బావ ఫోన్ చేశాడు, అది బాధలో ఉందిరా అంటూ అన్నాడు రుద్ర. నాకు కూడా వసూనే గుర్తొస్తుంది అన్నాడు వాసు. సరే అన్నయ్య, రేపు దాన్ని కలుద్దాంలే, నువ్వు కుదురుగా ఉండు అన్నాడు రుద్ర. సరేరా, అలాగే కలుద్దాం అన్నాడు వాసు. అయినా అన్నయ్య, ఇంతకీ ప్రేమిస్తున్న నందు బావతో ఉండకుండా ఆ సాగర్నే పట్టుకు వేలాడుతుంది ఎందుకు ఈ రాక్షసి అన్నాడు రుద్ర. రుద్ర మాటలకు వాసు, ఆడపిల్ల మెడలో తాళి కట్టినవాడు ఎలాంటి వాడైనా సరే ఆ తాళికి విలువనిచ్చి ఆ బంధానికి కట్టుబడి ఉంటారురా మన భారతదేశపు స్త్రీలు, అలాగే ఈ పిచ్చిది కూడా. వాసు మాటలు విన్న రుద్ర, సాగర్ ఇంకో అమ్మాయితో తిరుగుతున్నాడు అని తెలిసిన అతన్ని ఏమి అనకుండా అక్కడే పడుండటం నాకు నచ్చలేదన్నయ్య అన్నాడు రుద్ర. రుద్ర మాటలకు వాసు, చూడు రుద్ర, వసు కేవలం తన గురించి మాత్రమే ఆలోచిస్తే నువ్వన్నట్లు అక్కడే ఉండాల్సిన అవసరం లేదు. కానీ అక్కడ వసు రెండు కుటుంబాల గౌరవం గురించి ఆలోచిస్తుంది. ముఖ్యంగా తన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంది. ఒక ఆడపిల్ల మెట్టినింట భరించలేని బాధలతో, పుట్టెడు కష్టాలతో పుట్టింటిని చేరితే కన్నవాళ్లు కడుపులో పెట్టుకుని ఆదరించడానికి సిద్ధంగా ఉంటారు, తోబుట్టువులు తోడుంటారు. కానీ ఈ సమాజం ఉంది చూసావు, తప్పు మగాడిదే అయినా ఆడదానిదే తప్పు చూపిస్తుందిరా ఈ సమాజం అన్నాడు వాసు. వాసు మాటలకు రుద్ర, వెధవ సమాజం, ఇప్పుడు అది ఏడుస్తుంటే దాన్ని కన్నీళ్లు ఈ సమాజం తుడుస్తుందా అన్నయ్య? దాని కష్టంలో ఈ లోకులు తోడున్నారా అన్నయ్య? అటువంటి వాళ్ళ గురించి ఎందుకన్నయ్యా ఆలోచించడం అన్నాడు రుద్ర ఆవేశంగా. ఆవేశంతో కాదు రుద్ర, ఆలోచనతో చూడు, సమస్య అర్థమవుతుంది. వసు వాళ్ళెవరికీ భయపడట్లేదురా, తన పిల్లల కోసమే అన్నీ భరిస్తుంది అన్నాడు వాసు. ఇలా అన్ని కష్టాలు పడుతూ ఆ వెధవ సాగర్ వేసే వేషాలను భరించాలా? వాళ్ళ నాన్నతో కలిసుందామని పిల్లలు అడిగారా అన్నయ్య అన్నాడు రుద్ర. కాదురా, పిల్లల ముందు వాళ్ళ తల్లిదండ్రుల గురించి ఎవరు తప్పుగా మాట్లాడినా ఆ పసి హృదయాలు తట్టుకోలేవురా. అందుకే వసుధ లోకం ముందు తన పిల్లలని తక్కువ చేయలేక అన్నింటినీ భరిస్తుందిరా. మోయలేని భారమే అని తెలిసిన చిరునవ్వుతో ఎదురెళ్లుతుంది అన్నిటికీ అన్నాడు వాసు భారంగా. మరి ఆ సాగర్ ఆ చెత్త మొహంది మేఘమాలతో తిరుగుతున్నాడుగా, మరి వాడిని దాన్ని ఏమీ అనదా అన్నయ్య ఈ సమాజం? వసుధ నందుతో ఉంటే మాత్రం అంటుందా అన్నాడు రుద్ర ఆవేశంగా. రుద్ర మాటలకు, ఆడపిల్లను ఆడిపోసుకోవటానికి ఎప్పుడు ఈ లోకం ముందే ఉంటుందిరా. ఇంకా విచిత్రం ఏంటంటే ఒక ఆడపిల్లని సాటి ఆడదే కదా అనే ఆలోచన లేకుండా ఆడవాళ్లే అసహ్యంగా ఆడిపోసుకుంటారు.
వాడు మగాడురా, వాడిని సమర్థిస్తుంది. ఈ లోకం తీరే అంత. సమస్యకు పరిష్కారమే లేదా అన్నయ్య? మరి ఎందుకన్నయ్యా మన చెల్లికే ఇన్ని బాధలు అంటూ రుద్ర కన్నీళ్లతో వాసుని కౌగిలించుకున్నాడు. ఊరుకోరా, మనం ఉన్నాంగా దాన్ని కాపాడుకోవటానికి అన్నాడు వాసు. వసుధ వెళ్ళబోయే పెళ్లిలో వసుధకు ఎలాంటి అవమానాలు కలుగుతాయో మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.